హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు అయితే మన వీడియోలో ఇంకో డిఫరెంట్ స్టైల్లో రోటి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇంతకుముందు పచ్చిమిర్చి, టొమాటో, దొండకాయ వేసి రోటి పచ్చడి చేశాను కదా, ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈరోజు మన ఛానల్లో దోసకాయ రోటి పచ్చడి అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి మనకి కారానికి తగినన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 15 పచ్చిమిర్చి అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి పులుపుకు సరిపడా టమోటాలు అయితే పెట్టుకోవాలి. ఇలా 4 టమోటాలు ఇలా కాడలు తీసేసి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం తగినన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా పోసేయకూడదు, కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలన్నమాట. ఇవి తొందరగానే ఉడికిపోతాయన్నమాట. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద కానీ లో ఫ్లేమ్ మీద కానీ పెట్టుకొని గింజ లోపల వరకు వేయేంత వరకు వేయించుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చక్కగా పచ్చిమిర్చి, టొమాటో అయితే ఉడికిపోయాయి. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తాన్ని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గుతుందన్నమాట ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసామంటే మనకి చక్కగా అన్ని ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు దోసకాయలను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి నూరుకోవడం కోసం రోటి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇలా రోటి దగ్గరికి వచ్చిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న పల్లీలని ఈ విధంగా పొట్టు తీసేసి రోట్లో వేసుకొని మెత్తగా ఫైన్గా అయ్యేంత వరకు దంచుకోవాలన్నమాట. మనకి ఎంత ఫైన్గా అయితే అంత బాగుంటుందన్నమాట పచ్చడి టేస్ట్, పలుకు పలుకుగా ఉండకూడదు. ఇలా ఫైన్గా పౌడర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్నాం కదా, వాటిలోంచి మొత్తం వేసేయకుండా ఈ విధంగా పచ్చిమిర్చి, చింతపండు మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే టమోటాలు కూడా వేసేసామంటే మనం అవి చింది మీద పడతాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. పచ్చి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయకపోతే. వీటిని మొత్తం కచ్చా పచ్చాగా అయ్యేంత వరకు దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్నామంటే ఒక 5 మినిట్స్కి ఈ విధంగా కచ్చా పచ్చాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించుకున్న టొమాటోలు ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా రసం అంతా తీసేయాలన్నమాట. ఇలా ప్రెస్ చేసామంటే మనకి గుజ్జంతా వచ్చేస్తుంది. ఈ విధంగా గుజ్జు మొత్తం తీసి మనం పచ్చడిలో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. గుజ్జు మనం తీయలేదంటే అది నూరేటప్పుడు చింది మొహం మీద పడుతుందన్నమాట. అలా కాకుండా ఉండడం కోసం ఈ విధంగా మనం రసం మొత్తం తీసేయచ్చు. ఈ విధంగా తీసేసి మొత్తం మిగిలిన 4-5 టొమాటోలను మొత్తం దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవి ఇప్పుడు వేసుకోవాలి. కానీ అంతకంటే ముందు ఇలా రెండు చేతులతో రోకల్ని ఇలా అన్నామంటే ఏదన్నా మెదగకుండా ఉన్న టమోటో కానీ పచ్చిమిర్చి కానీ ఈజీగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. ఎలా అంటే ముక్క అనేది చెదిరిపోకూడదు, అలా అని పచ్చడి మొత్తం ముక్కకు పట్టాలన్నమాట. ఆ విధంగా మనం దంచుకున్నామంటే పచ్చడి అనేది టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 5 మినిట్స్ దంచుకొని ఇలా కొంచెం రోకలతో తిప్పామంటే మనకి చక్కగా మొత్తం దోసకాయలో ఉన్న నీరంతా పచ్చడిలోకి వెళ్ళిపోతుంది. పచ్చడిలో ఉన్న ఫ్లేవర్ మొత్తం దోసకాయకి పడుతుంది. ఇప్పుడు ఇందులోకి టమాటో రసం కూడా వేసేసుకోవాలి. టమాటో రసం ముందే వేసేసారంటే దోసకాయలు అనేవి ఫ్లేవర్గా ఉండవన్నమాట. ఎందుకంటే మనం దంచాలి కాబట్టి ముందు దోసకాయ ముక్కలు వేసుకొని అవి మొత్తం మెదిగిన తర్వాత ఇప్పుడు మనము టమాటో రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం టేస్ట్ చెక్ చేసుకొని మనం గిన్నెలోకి తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye bye.